Welcome to Chinni creations.
నమస్కారం మిత్రులారా.
కారం మిత్రులారా, పత్యం కూర అంటే గుర్తుకొచ్చేది బీరకాయ కూర అండి, మంచి ఔషధం. ముందు బాండి తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ పోసుకొని మూడు ఎండుమిరకాయలు, కొంచెం వెల్లుల్లిపాయ, తాలింపు దినుసులు, కరివేపాకు, జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని కలుపుకోవాలండి. ఆ తర్వాత కొంచెం కలుపుకున్నాక కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కలు ఉంటాయి కదండి, అవి వేసుకోవాలండి. ఆ తర్వాత ఆ ముక్కలు బాగా కలుపుకోవాలండి. కొంచెం ఉడికాక నీరు వస్తుంది చూడండి అండి, అది కూడా ఇంకిపోతుందండి బాగా ఉడికాక. చూసారా, ఈ విధంగా ఉంటుందండి మిత్రులారా. తర్వాత కలుపుకొని రుచికి తగ్గట్టు ఉప్పు, కొంచెం పసుపు, రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలండి. వేసుకున్నాక కొంచెం కలుపుకోవాలండి. చూసారా మిత్రులారా, పైన ఆయిల్ కొంచెం తేలుతుంది, అదేముండదండి తర్వాత. Thank you మిత్రులారా. లైక్ అండ్